హాయ్ అండి. మా అమ్మాయి హాస్టల్కి తీసుకెళ్ళడానికి janthikalu ఇంకా putharekulu అయితే చేసామండి. అవి ఎలా చేయాలో ఒకసారి అయితే చూపిస్తున్నానండి. నేను వేపిన శనగపప్పు పిండి ఆడిచేసుకున్నానండి. బియ్యము వేపిన శనగపప్పు కలిపి మూడు డబ్బాలు బియ్యం అయితే ఒక డబ్బా వేపిన శనగపప్పు వేసి ఆడించుకున్నానండి. మామూలు శనగపప్పు వేస్తే గొంతులో మంట అది వస్తుందని చెప్పి అట్లయితే వేసుకున్నామండి మేము. వేపిన శనగపప్పు ఇంకా బే బియ్యము ఆడించేసుకున్నాం కదా, ఆడించేసుకున్న దానిలో పచ్చిమిరపకాయల పేస్టు, వాము, ఉప్పు వేసుకొని కలిపామండి. కొద్దిగా వెన్నపూస అయితే వేసానండి నేను. వెన్నపూస వేసుకోకపోయినా కొంచెం బాగానే ఉంటాయి, కానీ వేస్తే కొంచెం గుల్లగా ఉంటాయి అని చెప్పి అవి వేసేసుకొని కలుపుకున్నామండి. తర్వాత నేను పచ్చిమిరపకాయ కారం సరిపోలేదని కొద్దిగా గొడ్డు కారం వేసానండి. అది వేయడం అయితే చూపించలేదు. మా అమ్మాయి తర్వాత ఇది కలర్ ఏంటమ్మా ఎర్రగా ఉందంటే అప్పుడైతే గుర్తొచ్చింది నాకు. కొద్దిగా గొట్టికారం వేసాము. ఆ తర్వాత వాము జీలకర్ర, వాముతో పాటు కొద్దిగా జీలకర్ర కూడా వేసామండి, టేస్ట్ బాగుంటుందని చెప్పి. మా అత్తయ్య గారు అయితే ఇట్లా కలుపుతున్నారండి. ఇలా పిండి వంటలు ఏ చేసినా కలిపే సెక్షన్ అయితే ఆవిడే తీసుకుంటారు. ఇలా ఒక చిన్న బేషన్లోకి తీసుకొని కొద్ది కొద్దిగా ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉంటే నీట్గా వస్తుందండి. ఒక్కసారి కలిపేస్తే కనుక గట్టి వచ్చేస్తాయి, గుల్లగా ఉండవు janthikalu. ఇలా నేను స్టీల్ తీసుకున్నానండి. దానికి కొద్దిగా ఆయిల్ రాసి ఇట్లా మా అత్తగారు పెట్టిస్తూ ఉంటే నేనైతే వస్తానండి. ఫస్ట్ బాగా లావుగా ఉన్నది పెట్టాము. అది పెడితే అంత గుల్లగా రాలేదండి, కొంచెం గట్టి అనిపించి తర్వాత మళ్ళీ అదైతే మార్చామండి. ఇది తిప్పుకోవడమే, అది మూత పెట్టుకోవడం కొంచెం ఇబ్బంది, కానీ నొక్కేటప్పుడైతే చేతులు నొప్పులు లేకుండా భలే ఈజీగా వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇదైతే చాలా లావు అయిపోయింది. janthikalu అయితే మాత్రం అసలు భలే బాగా కుదిరినాయండి. కొన్ని మా అమ్మాయి తీసుకెళ్ళింది, కొన్ని అయితే మేమైతే ఇంట్లో ఉంచుకున్నాము. ఇలా అత్తయ్య గారు కలిపి పెడతా ఉంటే నేనైతే ఇలా వేయించేసుకున్నానండి. ఆ రోజు మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళికని వచ్చిందండి. వచ్చింది కదా ఎలాగో అని చెప్పి వద్దంది, కానీ ఇంకా నేనే ఇంకా మీకు మీరు షార్ట్ వీడియో చూసినట్లయితే తెలిసి ఉంటుంది. ఎప్పుడు చాలా రోజులైందండి ఈ వీడియో, ఇప్పుడు కనిపించింది సరే అని చెప్పి దీన్ని అయితే ఇంకా ఇట్లా వాయిస్ ఇచ్చి పెడుతున్నానండి నేను. ఇలా మామూలు శనగపిండి శనగపప్పు ఆడించుకొని బియ్యము శనగపప్పు కలిపి ఆడించుకుంటారు కొంతమంది, లేదంటే రెండు డబ్బాలు బియ్యం బియ్యం పిండి ఒక డబ్బా శనగపిండి వేసుకొని చేసుకుంటారండి. అలా కూడా చేసుకోవచ్చు. మా ఇంట్లో అలా ఇష్టపడట్లేదు, గొంతులో మంట అంటున్నారని చెప్పి ఇవైతే గొంతులో మంట ఉండట్లేదండి, అందుకని ఇట్లా అయితే చేస్తున్నామండి మేము. ఇదిగోండి చక్కగా ఇది మళ్ళీ సన్నడిది వేసిన తర్వాత వత్తిన జంతికండి ఇది. ఇంకా స్నానం అది ఏమీ చేయకుండానే మొదలు పెట్టేసాము. ఇదిగోండి పక్కన ఫంక్షన్ జరుగుతుంది. మా అమ్మాయి ఇదిగో చూడు ఈ వీడియో కూడా తీస్తానని ఇది కూడా తీసిందండి. ఆ రోజు పొద్దున్నే వంట పని లేదని చెప్పి పొద్దున్నే ఈ పని అయితే పెట్టుకున్నామండి మేము. నేను ఫస్ట్లో ఫస్ట్ నేను కొన్ని వత్తాను, కానీ తర్వాత నేను లోపలికి వెళ్ళిపోయి పని చూసుకున్నానండి, పని అవ్వలేదు. ఇంకా మా అమ్మాయి ఒత్తి తీసిందండి, తనకు కూడా బాగా అలవాటు అవుతుంది పని అయితే. మొత్తం janthikalu తనే ఒత్తిందండి. ఇలా ఇలా పని చేసినప్పుడు అయితే మెచ్చుకోవు, ఏమన్నా రాని పని అయితే ఇది ఎప్పుడు నేర్చుకుంటావు అంటావు అని అయితే అంది మా అమ్మాయి. ఇదిగోండి మొత్తం అన్నీ వండిన తర్వాత ఇట్లా డబ్బాల్లోకి అయితే తీసేసుకున్నామండి janthikalu. భలే చక్కగా కుదిరి కలర్ కూడా చాలా బాగా వచ్చినాయండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా పూతరేకులు స్టార్ట్ చేసామండి. పూతరేకులకి బూరుగుపల్లి బెల్లం అయితేనే బాగుంటుందండి. మామూలు బెల్లం అయితే ముద్దలాగా ఉంటుంది. ఇదిగోండి, ఇది చిన్న చిన్న ముక్కలుగా కొట్టి బూరుగుపల్లి బెల్లాన్ని ఎండబెట్టి దాన్ని అయితే ఇట్లా మిక్సీ పడుతున్నానండి. మిక్సీ పడితే చక్కగా పొడి పొడిలా ఆడుతూ పొడిలాగా చాలా బాగా వస్తుంది. కానీ అదే మిక్సీలో వెంట వెంటనే ఆడితే పొడి పొడి అదే ముద్దలాగా అయిపోతుందండి. నేను రెండు మిక్సీ జార్లు మార్చి అయితే ఆడుకున్నాను బాగా పొడి పొడి ఆడేలాగా. ఆ తర్వాత అది ఆడేసి పక్కన పెట్టేసుకొని బాదం పప్పులు అయితే వేయించుకుంటున్నానండి నెయ్యిలో. బాదం పప్పు జీడిపప్పు రెండు వేయించి డ్రై ఫ్రూట్ కట్టర్ ఉంటుందండి, దానిలో అయితే పొడి చేస్తాం. మిక్సీలో అయితే బాగా మెత్తగా పొడి అయిపోతుందండి, తింటుంటే పలుకు తగలదు. అందుకని చెప్పి ఇట్లా చేసాము. అసలు ఈ పూతరేకులు ఎంత ఇష్టపడ్డారండి ఇంట్లో వాళ్ళందరూ. మా అమ్మాయి ఫ్రెండ్స్ కూడా బాగున్నాయి అన్నారంట. కొంతమంది అయితే కొనుక్కొచ్చినవి అనుకున్నాం అన్నారంట, అంత బాగున్నాయంటండి. ఈ బాదం పప్పులు వేగిన తర్వాత తీసి వాటిని అయితే పక్కన పెట్టేశాము. తర్వాత ఇట్లా జీడిపప్పు కూడా మళ్ళీ నెయ్యి వేసి వేయించుకుంటున్నానండి. నెయ్యి వేసి వేయించకపోతే టేస్ట్ ఉండదండి. విడిగా వేయించితే కొంచెం మాడినట్టు మాడొస్తాయి కానీ వేగవండి, రుచి ఉండదు. అందుకని నెయ్యి వేసి వేయించుకున్నాను. ఈ మిగిలిన నెయ్యి అయితే వేస్టేనండి, ఇంక ఇది పూతరేకులు పనిచేయదు. మాడిపోయి మాడిపోయి ఉంటుంది కదా, పూతరేకు అయితే టేస్ట్ రాదండి. ఈ నెయ్యి ఇంకా పడేయడమే. ఇలా జీడిపప్పు కూడా ఎర్రగా అయితే వేయించేసుకున్నానండి నేను. జీడిపప్పు బాదం పప్పు కూడా ఎక్కువే పడుతుందండి, ఇవి ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి డ్రై ఫ్రూట్ కట్టర్, దీనిలో వేసి చేసాము. ఆ తర్వాత దీనిలో ఇలా లాగే దానిలో కూడా వేసాను కానీ అదైతే పని జరగలేదండి. డ్రై ఫ్రూట్ కట్టర్ ఏమో పాడయింది, బాగా తిరగట్లేదని చెప్పి ఇబ్బంది పడతాం ఎందుకులని ఇలా చేసాం కానీ అది వర్కౌట్ అవ్వాల. ఏదో అట్ట ఇట్ట తం తంటాలు పడైతే ఇలా అయితే చేసుకున్నామండి మేము. ఇది ఈ పొళ్ళు కూడా రెడీ చేసేసుకున్నాము. ఈ జీడిపప్పు బాదం పప్పు పొడి అయితే రెండు కలిపేస్తున్నానండి నేను. ఈ బెల్లం పొడి ఉంది కదా, అది కూడా పక్కన పెట్టేసుకుని నెయ్యి కాచుకొని నెయ్యి కూడా పక్కన పెట్టేసుకున్నానండి. ఇట్లా డబ్బాలో కింద ఒక క్లాత్ అయితే వేసుకున్నానండి, ఏమైనా నెయ్యి కారినా ఆ క్లాత్ మీద పడుతుందని ఒక పళ్ళెం పెట్టుకున్నానండి. ఈ పూతరేకులు పక్కన అక్క వాళ్ళు ఉన్నారండి, చేస్తారు. ఈ పక్కన ఒక ముగ్గురు నలుగురు చేస్తారండి, ఈ రేకులు తీస్తారు. ఎప్పుడైనా వాళ్ళని అడిగి ఈ వీడియో కూడా మీకు పెడతానండి. ఇవిగోండి ఈ జీడిపప్పు బాదం పప్పు అయితే ఒక పళ్ళెంలో వేసేసుకుని అవి అయితే కలిపేసుకున్నాను. ఈ రేకులు రెండు వేస్తామండి, లేదంటే ఒకటిన్నర వేసుకోవచ్చు. ఈ రెండు రేకులు వేసి దాని మీద ఫస్ట్ నెయ్యి వేస్తానండి కొద్దిగా. ఆ తర్వాత బెల్లం పొడి, ఈ జీడిపప్పు బాదం పప్పు కలిపిన పొడి కూడా వేసేసి మళ్ళీ నెయ్యి వేసి ఇట్లా రేకు పైన కూడా నెయ్యి వేసి ఇట్లా చుట్టుకుంటే ఎంత బాగుంటుందోనండి. బయట సేమ్ షాప్లో కొన్న పూతరేకుల్లానే ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. నేనైతే పూతరేకులు బయట కొన్నది చాలా అరుదండి. ఫస్ట్లో ఒకసారి పోతవరంలో మా అమ్మ ఎవరు చేస్తారని చెప్పి అక్కడ తీసిందండి. ఫస్ట్ టైం అసలు అవి ఎలా చుట్టాలో కూడా తెలీదు.
ఏదో అలా తంటాలు పడి చుట్టాము అప్పుడైతే. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఈ పక్కన తీస్తున్నారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళ దగ్గర తీసుకుని అప్పుడప్పుడు చుట్టుకుంటామండి. ఫస్ట్ సారి తెలియక మామూలు బెల్లం వేసి చుడితే అసలు బాగా రాలేదండి. ఆ బెల్లం ఏమో ముద్ద ముద్దలాగా ఉప్పు ఉప్పుగా అంతేం బాగాలేదు. ఈ బూరుగుపల్లి బెల్లం అయితే ఉప్పు ఉండదండి, చాలా బాగుంటుంది టేస్ట్గా. ఇలా పూతరేకులన్నీ చుట్టేసుకున్నామండి. పూతరేకులన్నీ చుట్టిన తర్వాత అవి పైకి లేసిపోతూ ఉంటాయి. ఏదన్నా ఒక డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా అవి కదలకుండా అలా ఉండిపోయి సెట్ అయిపోతాయి. లేదంటే చుట్టు పక్కన పెడితే పెట్టిన పెట్టినట్టు పైకి లేసిపోద్దండి. అందుకని ఒక ఇంకొక మనిషి పక్క నుండి అట్లా చుట్టింది చుట్టినట్టు అలా పేర్చుతూ ఉంటే నీట్గా వస్తాయండి. ఇంకా నెయ్యి ఉంటుంది కదా, ఆ నేతికి అలా అతుక్కుపోయి ఇంకా విడిపోకుండా ఉంటాయి. కొంతమంది తడిగుడ్డ మీద వేస్తారంట, లేదంటే నీళ్లు చల్లుతారంట అండి. ఇంకా అలా అయితే నిలవ ఉండవు. అందుకని చెప్పి నేను ఇలాగే చేస్తానండి. నెయ్యి కమ్మగా ఉంటేనే ఈ పూతరేకులు చాలా బాగుంటాయండి. అదే నెయ్యి బాగోకపోతే పూతరేకు అయితే అంత టేస్ట్ ఏమి ఉండదు. ఇంకా మాకు ఇలాగే చుట్టుకోవడం అలవాటు అయిపోయిందండి. ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి.